హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని కడుక్కొని తొక్కు తీసుకొని ముక్కలు కోసుకొని ఉంచుకోవాలండి. అందుట్లో హాఫ్ ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చా మిక్సీ చేసుకోవాలండి. హాఫ్ కప్ మామిడికాయ ముక్కల్లో కచ్చాపచ్చా చేసుకున్న మామిడికాయలు వేసుకోవాలండి. వేసుకుని ఓ టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. 10 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చా దంచుకుని వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చేత్తో అయినా కలుపుకోవచ్చండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని తాలింపు వేసుకోవాలండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు మెంతులు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలండి. తర్వాత సాయమినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చ దంచుకున్న మరో 10 ఎల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని కరివేపాకు కూడా వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఓ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ముందుగా సిద్ధం చేసుకున్న మామిడికాయ తురుము వేసుకొని కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి.